మృతిగా ఉండాలి, మంచి ఖనిజ లవణాలు అందించాలి, మంచి ఎరువులు అందించాలి. కానీ అట్లాంటి ఎరువులు, అట్లాంటి ఖనిజ లవణాలు, మృతిగా మనకు కరువైపోయింది సార్ మా ఎస్జిటిలకు అనేది. ఆ ఆ సమస్యలు ఏందనేది ఇప్పుడు మా ఉపాధ్యాయ మిత్రులందరూ మీకు తెలియజేశారు. మీరు ఒకవేళ మీరు ఎమ్మెల్సీగా గెలుపొందిన తర్వాత మా సమస్యలన్నింటినీ ఒక్కొక్కటిగా మీరు పరిష్కరించాలని మేము కోరుతున్నాం సార్. ఇంకొకటి సార్, చీటికి మాటికి మా ఉపాధ్యాయులను, హెచ్ఎంసీని అందరినీ సస్పెండ్ చేయడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం సార్. ఎందుకంటే మన సమస్యలు చెప్పమన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ సందర్భం అయినా కాకపోయినా చిన్న చిన్న విషయాలకు కూడా మాకు స్వేచ్ఛ లేకుండా అయిపోతుంది సార్. పిల్లలకే టీచర్లు భయపడే పరిస్థితి వస్తుంది సార్. తల్లిదండ్రులు ఏమని చెప్తున్నారంటే, కొంతమంది వచ్చి మా వాళ్ళు చదువు వచ్చినా సరే రాకున్నా సరే అమ్మ నువ్వు మాత్రం ఏమనకు అంటే, మనం చిన్నప్పుడు అట్లా అనుకుంటే మాత్రం మనకు రాలేదు కదా సార్. ఇప్పుడు ఎంఈఓ సార్ అన్నట్టు ఇంత ముందుకు పేదరికం అనేది శాపం కాదు సార్, ఒక వరం లాగా అనుకోవాలి. ఆ పేదరికం నుండే ఎన్నో అనుభవాలను మనం వాళ్ళకు అందించి ఒక మంచి మోటివేషన్ చేసి ఒక మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దేది మాత్రం ఒక ఎస్జిటి ఉపాధ్యాయుడే సార్. ఎందుకంటే మనకు వచ్చే వాళ్ళందరూ పేద విద్యార్థులు సార్. వాళ్ళు ఎన్నో సమస్యలతో వస్తున్నారు. మనం వాళ్ళ సమస్యలను కూడా మళ్ళీ ఒక అకాడమిక్ లాగా చూడకుండా మన సమస్యలన్నీ కూడా తెలుసుకొని మనకి మానసికంగా కూడా మనం మంచి శక్తిని అందించాలి. ఉపాధ్యాయులు అనేవారు మన సమస్య ఏంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. మాటల ద్వారా కూడా మనని మంచి మోటివేషన్ చేసి ఒక మంచి పౌరునిగా మనం తీర్చిదిద్దాల్సిన బాధ్యత కూడా మన ఉపాధ్యాయుల పైన అందరి మన ఉపాధ్యాయులు అందరిపైన ఉంది సార్. ఇప్పుడు మనం అప్పటి నుంచి చెప్తున్నాం సార్, తలకాయలను బట్టి మీరు ఉపాధ్యాయులను కేటాయించకండి, తరగతుల గదులను బట్టి మాకు ఉపాధ్యాయులను కేటాయించండి అని మనం మరే చాలాసార్లు చెప్తున్నాం సార్. మన సీఎం గారు ఏమన్నారంటే, ప్రైవేట్ స్కూళ్ళల్లో మీకన్నా గొప్ప ఉపాధ్యాయులు ఉన్నారా, వాళ్ళకెందుకు చదువు వస్తుంది మీకెందుకు వస్తలేదు అని ఒక ప్రశ్న వేశారు. అక్కడ ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయులు ఉన్నారు, కానీ మన పాఠశాలలో ఉన్నారా సార్? అది మాత్రం సార్ గుర్తెరగట్లేదు. ఎందుకంటే సబ్జెక్టుకు ఒక టీచర్, తరగతికి ఒక టీచర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా నాణ్యమైన విద్య వస్తుంది సార్. దానికి మేము ఉపాధ్యాయులందరం కూడా అంకిత భావంతో కూడా మనం పని చేస్తున్నాము, చేస్తారు కూడా సార్. కానీ ఉన్న సమస్యలను అన్నింటి కూడా కొన్ని పరిష్కరించారు సార్ గవర్నమెంట్. ఎన్నో సమస్యలు ఉన్నాయి సార్. ఒక సింగిల్ టీచర్ ఉపాధ్యాయునికి అయితే ఒక ఫైవ్ మెంబర్స్ శాలరీ ఇచ్చినా కూడా తక్కువే సార్. వాళ్ళ బాధలు వింటుంటే మాత్రం అతడే స్కావెంజర్, అతడే హెడ్ మాస్టర్, అన్నీ తనే. అప్పుడు పాట పాడినట్టుగా రాజే తను, మంత్రి తను, ఒక సేవకునిగా ఎన్నో సేవలు అందిస్తున్నారు సార్ ఎస్జిటి ఉపాధ్యాయులు మాత్రం. అట్లాంటి రూటు పటిష్టంగా ఉంటేనే కదా సార్ వృక్షం అనేది పటిష్టంగా అయ్యేది. మరి ఆ రూట్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది వాళ్ళకి తెలియట్లేదు సార్. రూట్ అనేది ఇప్పుడు వేరు అనేది మంచి పోషకాలను అందించకపోతే విద్యా వ్యవస్థ అనేది కూలిపోతుంది సార్. ఇప్పుడు తర్వాత మనకు రాబోయేది five plus three plus three plus four విధానంలో నెక్స్ట్ మన ఎస్జిటిలకు ఎట్లాంటి అన్యాయం జరగకుండా కొన్ని విధానాలు మారుతాయి కాబట్టి మన ఎస్జిటి తరపు నుంచి మనము సలహాలు తీసుకోవాలి సార్. ఫీల్డ్ లెవెల్ ఉండేది మనం సార్, అక్కడ ఉండే వాళ్ళు కాదు సార్. ఐఏఎస్ వాళ్ళకు మన సమస్యలు తెలియవు, మన సమస్యలు ఏందో మనకు తెలుసు సార్. మన ఎస్జిటి వాళ్ళ నుంచి వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించాలి సార్. అప్పుడే కరెక్ట్గా విషయాలు వాళ్ళకి అందుతాయి అనేది మీరు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని నేను రాష్ట్ర వర్గానికి నేను తెలియజేస్తున్నాను. అలాగే సార్ ప్రతి ఒక్క టీచర్ ఇప్పుడు మేము ఎస్జిటిలుగా సార్ పిఎస్హెచ్ఎం వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నారో, గజిటెడ్ హెచ్ఎం ఎంత వర్క్ చేస్తున్నారో, స్కూల్లో ఉండే ప్రతి ఉపాధ్యాయుడు కూడా అంత వర్క్ చేస్తున్నారు సార్. మరి ఉపాధి ప్రధాన ఉపాధ్యాయునికి ఏమైనా శాలరీ ఎక్కువ వస్తుందా సార్? వాళ్ళు ఇచ్చేది ఏంటి sir? One twenty five rupees, one fifty rupees. దీన్ని కూడా మీరు సవరించాలని మేము ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని ఒకసారి తెలియజేస్తున్నాను సార్. వాళ్ళు ఇచ్చే జిరాక్స్ కాదు సార్, మేము ఎంఆర్సీకి వెళ్ళడానికి సరిపోయేంత కూడా ఉండదు సార్. ఈ వేతనాన్ని కూడా ఒకసారి ఆలోచించాలి సార్, ఆ విషయాన్ని కూడా అని ఒకసారి తెలియజేస్తున్నాను సార్. అలాగే ప్రాథమిక పాఠశాల కూడా సార్ ఒక ప్రధానోపాధ్యాయుడు ఉండాలి, ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండాలి, ఒక సంగీత ఉపాధ్యాయుడు ఉండాలి, ఒక వ్యాయామ ఉపాధ్యాయుడు ఉండాలి, ఒక క్రాఫ్ట్ ఆర్ట్ టీచర్ ఉండాలి సార్. అట్లా ఉన్నప్పుడే ఆ పాఠశాల అనేది ఒక నిజమైన పాఠశాలగా రూపాంతరం చెందుతుంది సార్. ఒక అమ్మఒడి నుంచే మా దగ్గరికి వస్తారు కదా సార్, ఒక సమర్థవంతమైన బాలునిగా వాడు తీర్చిదిద్దాలంటే ఇవన్నీ అందినప్పుడే కదా సార్. ఇలా అందాలంటే మాత్రం ఇప్పుడు మేము చెప్పిన అన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం సార్. Thank you sir. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
Thank you madam. Nizampet మండలం సోదరి.